హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Anusha. Welcome back to Anuworld. ఈరోజు అను వరల్డ్లో అందరికీ చాలా చాలా నచ్చే, అందరికీ ఇష్టమైన చింత చిగురుతోటి Curry ఎలా చేయాలో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చింత చిగురు అంటే ఈ సీజన్లో బాగా దొరుకుతుంది కదండి. ఇది నేను ఊర్లో చేశానండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అక్కడ నాన్న వెళ్ళి తీసుకొచ్చారు ప్రత్యేకించి, నాకు చాలా చాలా ఇష్టం అని చెప్పేసి అని చాలా కష్టపడి చెట్టు ఎక్కి మరీ కోసుకొని తీసుకొచ్చారు. మనం ఇలా సీజన్లో దొరికినప్పుడు మనం వాటిని ఉపయోగించుకోవటం వల్ల మనం న్యాచురల్గా ఆ టేస్ట్ని మనం ఆస్వాదించవచ్చు. దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు, బట్ మనం ఫ్రెష్గా వండుకుంటే ఆ టేస్టే వేరనమాట. దీంతో ఈరోజు నేను మంచి Curry ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. దీంతో పప్పు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. దీన్ని ఎక్కువ కనుక ఉంటే ఆరబెట్టుకొని నిల్వ కూడా చేసుకోవచ్చు. కానీ ఈరోజు నేను Curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకున్నాను. తర్వాత ఒక 1 స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 1 స్పూన్ వచ్చేసి ధనియాలు కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందుట్లో ఒక 15 వరకు ఎండుమిర్చి వేసుకున్నాను. ఎందుకు ఎండుమిర్చి ఎన్ని వేసుకున్నాను అంటే చింత చిగురు పులుపుగా ఉంటుంది కాబట్టి ఆ పులుపుకు సరిపోను కారం కూడా ఉండాలి. అందుకోసం అని చెప్పేసి అని కొంచెం ఘాటుగా ఉండాలి అని చెప్పేసి అని నేను ఇవి కూడా వేసాను. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు Curry ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా అందులో ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. తర్వాత ఒక 4-5 ఎండుమిర్చి తాలింపు కోసం వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. దానికంటే ముందుగా నేను కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాను. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు ఇవి కూడా మంచిగా స్లోగా ఫ్రై చేసుకోవాలి. దీనికి కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి Curry. వీటిని కొంచెం పొడుగ్గా కట్ చేసుకొని ఇట్లా కొన్న రెండే పచ్చిమిర్చి వేసుకున్నాను, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోలేదనమాట. ఆ తర్వాత అందులోకి ఒక 15-20 వరకు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని కచ్చా పచ్చాగా అందులోకి వేసుకొని ఇది మొత్తం ఫ్రై చేస్తున్నాను. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే ఇది నిల్వ ఉంచుకోవాలనుకుంటున్నాను నేను. అందుకోసం అని చెప్పేసి అని కొంచెం ఎక్కువ Curry ప్రిపేర్ చేస్తున్నాను కదా, అందుకోసమని అవి కొంచెం బాగా ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అవి ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు అనేది మనం అప్పటికప్పుడే చేసుకుంటే ఉల్లిపాయలు సగం వేగినా సరిపోతుంది, కానీ నేను అది కొంచెం స్టోర్ పెట్టాలి అనుకుంటున్నాను కాబట్టి ఎర్రగా ఫ్రై చేస్తున్నాను. అందుట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. తర్వాత ఒక 1 స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేస్తున్నాను. పసుపు ఎప్పుడైనా కానీ మనం పోపులో వేస్తే ఆ పచ్చివాసన అనేది రాకుండా ఉంటుందండి. ఇది నేను చాలాసార్లు కూడా చెప్పాను, మీరు నోట్ చేశారో లేదో. ఇదంతా చూసారు కదా, ఇలా స్లోగా మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇందుట్లోకి ఒక చిటికెడు కనుక మనం సాల్ట్ వేసుకున్నట్లయితే మంచిగా ఫ్రై అవుతుంది, కొంచెం ఫాస్ట్గా మంచి కలర్ వస్తుంది, ఫాస్ట్గా ఫ్రై అవుతుంది. ఆ తర్వాత నేను ఇది ఇందాక మనం వేయించుకున్నాం కదా ఆ ధనియాలు అదంతా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట.
ఈ లోపల అది చల్లారిపోయింది. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది కదా, ఇందుట్లోకి చింత చిగురిని కొంచెం నలిపేసానండి. ఎందుకంటే అటు డైరెక్ట్గా వేస్తే మరీ ఆకులాకులుగా ఉండిపోతుందని జస్ట్ కొంచెం క్రష్ చేశాను అంతే. ఇప్పుడు దీన్ని మనం వేగుతున్న ఉల్లిపాయ ముక్కల్లోకి ఇంకా మంచి కలర్ వచ్చేసాయి కదండి, మంచిగానే ఫ్రై అయిపోయిందనమాట. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన దాంట్లోకి ఆ చింత చిగురు అనేది వేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను, నేను మళ్ళీ ఊరెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళాలి అని చెప్పేసి అని. ఎందుకు చేస్తున్నాను అనేది తర్వాత చెప్తాను నేను. ఇదంతా ఇందులోకి వేసుకొని మంచిగా కలుపుకోవాలి, మొత్తం కలిసిపోయేలాగా. ఆ తర్వాత ఈ కర్రీకి సరిపోయినట్లుగా మనం ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాము. సాల్ట్ కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది, పులుపు ఉంది కదండి. ఈ కారం కొంచెం ఉప్పు సరిపోను వేసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా నిలవ ఉంటుందన్నమాట. ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇందుట్లోకి యాక్చువల్గా మనం రొయ్యలతోటి చింత చిగురు కాంబినేషన్ తోటి Curry అద్దరిపోతుందండి, సూపర్గా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు నేను నాన్ వెజ్ తినట్లేదు, అందుకోసం అని చెప్పేసి అని రొయ్యలు స్కిప్ చేశాను. ఓన్లీ చింత చిగురుతో మాత్రమే Curry చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకొని అక్కడ పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందుట్లోకి వేసాను. ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ కూడా ఇందుట్లోకి వేసాను అనమాట. ఈ ఘాటు సరిపోతుంది. ఒకవేళ మీకు అప్పటికి సరిపోకపోతే మీరు ఇంకొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే సరిపోతుందండి. ఎందుకంటే ఎండుమిర్చి వేసాను, 2 పచ్చిమిరపకాయలు వేసాను, ఈ మసాలా పౌడర్, ఈ ఘాటు సరిపోతుంది దీనికి. మరీ ఓవర్గా కారం వేస్తే ఆ ఫ్లేవర్ అనేది మిస్ అవుతుందన్నమాట, అందుకోసం అని చెప్పేసి అని సరిపోనుగా వేసాను. ఆయిల్ అంతా పైకి తేలుతుంది చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోవాలి. అలా ఆయిల్ సపరేట్ అయింది అంటే అది మంచిగా కుక్ అయిపోయిందని అర్థం అనమాట. ఇదంతా మంచిగా ఇలా మిక్స్ చేసుకొని చల్లారిన తర్వాత స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇది సర్వింగ్ బౌల్లో తీస్తున్నాను, చూసారు కదా, మంచిగా Curry రెడీ అయిపోయిందండి, సూపర్గా ఉంటుంది. ఈ టైంలో చింత చిగురు దొరికితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. మంచి సూపర్గా రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు. నాకు ఇది అందుబాటులో ఉంది, Curry మాత్రం చేశాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.